హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో తమిళ చూసారు కదా, అర్థమైపోయింది కదా. ఈరోజైతే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నానబ్బా. ఎందుకంటే టట్టాయ్ చూసారా, ఇంత మనీ మనకు YouTube నుంచి వచ్చిందనమాట. ఫస్ట్ salary. అసలు నిజంగా నేనేనా, నాకేనా వచ్చింది అని అసలు నాకు రాగానే నేను కొంచెం తేరుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఎందుకంటే నేను ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక ఎన్ని రోజులు అవుతుందో తెలుసా? ఒకే ఒక్క వీడియో అండి నన్ను కాపాడింది. ఒకే ఒక్క వీడియో వల్ల సో ఇంత అమౌంట్ మనం ఎర్న్ చేయగలిగాము. అండ్ మనకు అంటే ఫస్ట్ అందరూ ఫస్ట్ అంతా సోది చెప్పేసి లాస్ట్ అమౌంట్ గురించి చెప్తారని నేను ఎప్పుడు అనుకునేదాన్ని. సో ఇప్పుడు కూడా ఏంటంటే అది ఎందుకు చెప్తారు అన్నది, అది ఎంత క్యూరియాసిటీతో చెప్తారు అన్నది నాకు ఇప్పుడే అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ మన ఛానల్ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks అండి. చాలా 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 thanks. ఇంత మనీ నేను ఎర్న్ చేశానంటే అది మీ సపోర్ట్తోనే. సో ఒక వీడియో వెళ్ళింది అని చెప్పాను కదా, ఆ వీడియో నీళ్ళలో వడియాలండి. సో నీళ్ళ వడియాలన్నమాట. అంటే పేపర్ వడియాలి, సారీ పేపర్ వడియాలన్నమాట, పేపర్ పాపడ్స్. సో అది చేసుకొని మనకు నేను దానికి కామెంట్స్ ఆఫ్ చేశానండి. అండ్ దానికి వచ్చేసి కొంతమంది ఇన్స్టాలో కొంతమంది సిస్టర్స్ ట్రై చేశామని చెప్పేసి నాకు చెప్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఉందబ్బా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ చాలా thanks అండి. మన ఛానల్లో ఏంటంటే స్టార్ట్ చేసిన 2 మంత్స్కి 500 సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. అండ్ స్టార్ట్ చేసిన ఫోర్త్ మంత్కే, ఫిఫ్త్ మంత్కి, సారీ ఫిఫ్త్ మంత్కే మన ఛానల్కి మానిటైజేషన్ అయిపోయింది. సో ఇంకా ఏంటి, 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. వ్యూస్ రావాలి, ఇంకా వ్యూస్ కూడా వస్తున్నాయి. అదే టైంలోనే నేను ఆపేసానండి వీడియోస్ అప్లోడ్ చేయడం. నిజం చెప్పాలంటే ఎప్పుడో రావాల్సిన మనీ ఇది. ఇప్పటికీ నేను రెగ్యులర్గా ఇలాగా ఒక 6 to 7 months లోపలే మనం మనీ తీసుకోవాల్సి వచ్చిండేది. వీడియోస్ అప్లోడ్ చేయడం మానేశానండి. సో దానివల్ల నాకు ఇంత లేట్ అయిపోయింది. అండ్ ఈ మనీ వచ్చి కూడా నాకు 10 డేస్ అవుతుంది నాకు బ్యాంకులో క్రెడిట్ అయ్యి. సో నేనేంటంటే నాకు టైం లేక నేను వీడియోస్ చేయట్లేదండి. సో నేనైతే ఇంకా మీతో ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని నేను చాలా ఈగర్గా నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానబ్బా. నిజంగా నేను ఎందుకు చేస్తున్నానంటే నాకు మనీ వచ్చిందని గొప్పలు చెప్పుకోవటం కాదండి. ఎంతోమంది, నేను చాలామందికి చెప్పి చూశాను, చెయ్యండి YouTube, ఏదో ఒకరోజు సక్సెస్ అవుతారు అని చెప్పేసి. అండ్ ఎవరు వినరండి. కాదు, మనీ వచ్చినప్పుడు మాత్రం అరే మేము చేసింటే బాగుండే అనిపిస్తారు. ఇది ఇందులో యూట్యూబ్లో మనీ సంపాదించడం అంత ఈజీ కాదబ్బా. వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, అబ్బబ్బబ్బో దానికి చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టం ఫలించినప్పుడు, ఇలా మనకు పైసలు వచ్చినప్పుడు నిజంగా ఆ హ్యాపీనెస్సే వేరబ్బా నిజంగా. సో ఇంకొకసారి చెప్తున్నాను కదా, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీ అందరికీ చాలా చాలా thanks అబ్బా.
సో ఇప్పుడిప్పుడే అంటే లైట్గా నాకు అనిపించేది అనమాట, అసలు నన్ను ఆదరిస్తారా ఆడియన్స్ అన్నది ఒక చిన్న లోపల ఎక్కడో ఉండే. బట్ ఓకే, మనం కూడా చేయగలము అన్నది ఒకటి అర్థమైపోయింది. అండ్ అనిపిస్తూ ఉంటుంది రీల్స్ చేద్దాము, మనం ఎలాగో ఆ ఫీల్డ్లో ఉన్నాము, డాన్స్ చేద్దామా, రీల్స్ చేద్దామా అనిపిస్తుంది కానివ్వండి, మళ్ళీ ఎక్కడో ఒక చిన్న డౌట్, ఎక్కడ ఉన్న పేరు పోద్దేమో చూస్తే చుట్టుపక్కల వాళ్ళు. బట్ now ఏమనిపిస్తుందంటే చుట్టుపక్కల వాళ్ళు మనకి ఎవరు బెటర్ అబ్బా, సో మంది మనమే పడాలి ఏ కష్టమైనా కూడా. సో కాబట్టి ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా, సో నేను శారీస్ బిజినెస్ ఎలాగో స్టార్ట్ చేశాను కాబట్టి, సో మన శారీస్కి మనకు ప్రమోషన్ కావాలి, సో అదే ప్రమోషన్ మనం మనం చేసుకోవాలి కాబట్టి నేను రీల్స్ కూడా చేయాలని సో ఫిక్స్ అయిపోయానండి. Because మన బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవడం కోసం మనలో ఉన్నటువంటి టాలెంట్ని వాడుకోవడం అది పెద్ద తప్పేం కాదని నాకు అనిపిస్తుంది. సో కాబట్టి ఇది ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికే 4 minutes అయిపోయింది కదా, సో ఏంటి ఇంకా అలా సాగదీస్తుంది అని అనుకోకండి అబ్బా. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకోకుండా ఫ్రెండ్స్ ప్లీజ్ ఇంతవరకు తీసుకొచ్చారు కదా, ప్లీజ్ కొంచెం నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి అబ్బా. శారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం కాబట్టి సో మంచి క్వాలిటీ ఇస్తాం, ఆ విషయంలో తగ్గేదే లేదనమాట. క్వాలిటీ ఉంటాయి మన శారీస్, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది, చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అనమాట. సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో క్వాలిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డెఫినెట్గా మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, కన్జ్యూమర్ అనేవాళ్ళు ఏంటంటే ఒక్కసారి కొన్నారంటే క్వాలిటీ బాగుంటే ఆ నమ్మకమే మనము బిజినెస్కి డెవలప్ అవుతుందండి. సో నేను ఆ నమ్మకాన్ని నేను పెట్టుకుంటాను అని చిన్న హోప్ అనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా నాకు ఎంత మనీ వచ్చింది చెప్తాను. లక్షల్లో అయితే రాలేదబ్బా, వేలల్లో వచ్చింది. ఇంకా అదేదో యూట్యూబ్కి మనీ చెప్పేటప్పుడు డైరెక్ట్గా చెప్పకూడదంట కదా, సో కాబట్టి నేను చెప్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఏదో ఎందుకు ఇప్పుడిప్పుడే ఏదో వస్తుంది, మళ్ళీ ఎందుకు దాన్ని పొడగొట్టుకోవడం, ఛానల్ ఇప్పుడిప్పుడే మంచిగా ఉంది అని చెప్పేసి నేను ఇంకా నేనేం చేయట్లేదండి. సో మనీ వచ్చింది అని చెప్పడానికి రీజన్ ఏంది అంటే, ఇలా అందరికీ కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ప్లీజ్ అబ్బా వీడియోస్ చేయండి, వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అని సిగ్గుపడద్దు, చెయ్యండి. మనకి ఏమొచ్చో అదే చేద్దాం, వంట వస్తే వంట చేద్దాం, స్టిచ్చింగ్ వస్తే స్టిచ్చింగ్ చేద్దాం, సో మన ప్రొఫెషన్ ఏదో అదే చేద్దాం. సో కాబట్టి దానివల్ల మనకు మనీ ఎర్న్ అవుతున్నప్పుడు ఎందుకు ఈ సోర్స్ని మనం పోగొట్టుకోవాలి? సో లేడీస్ ఎవ్వరూ ఇబ్బంది పడకండి, హ్యాపీగా మీరు రావచ్చు. ఇది మన ఓన్ ప్లాట్ఫామ్. ఛాన్సెస్ కావాలని వాళ్ళకు వీళ్ళకని వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకునే కంటే మన ఛానల్లో మనమే ఛానల్ పెట్టుకొని, సో మనకి ఏది యాక్టింగా, యాంకరింగా, డాన్సింగా ఏది నచ్చితే అది. సో కుకింగ్ ఇష్టమైతే కుకింగ్, స్టిచ్చింగ్ ఇష్టమైతే స్టిచ్చింగ్, చాలా ఫీల్డ్స్ ఉన్నాయి ఇలాగా. సో దాంతో స్టార్ట్ చేసి అది మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది అనమాట. సో కాబట్టి ఫ్రెండ్స్ మీరు కూడా యూట్యూబ్లోకి వచ్చేయండి, ఆన్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఏదో ఒక రోజు కష్టం ఫలిస్తుంది అని చెప్పడానికి నేను కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ అబ్బా, చాలా బెస్ట్ ఎగ్జాంపుల్. ఓకే, ఒక్కొక్క వీడియో నన్ను కాపాడింది. ఇంకా ఇప్పటి నుంచి నేనైతే యూట్యూబ్ని వదలను. మనీ వచ్చిందని కాదు, అఫ్కోర్స్ మనీ వచ్చిందని కూడా ఒక రీజన్. ఎందుకు ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు ఇంత స్ట్రగుల్ చేస్తున్నాం మనం లైఫ్లో, ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని. ఇది కూడా వన్ ఆఫ్ the income సోర్సే కదా. నాకు one of the income source కావాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నా బిజినెస్ డెవలప్మెంట్కి నేను ఏదైతే ఇప్పుడు saris business, computer embroidery, boutique అనేది ఏదైతే స్టార్ట్ చేస్తానో, మగ్గం వర్క్ ఇవన్నీ, సో వీటన్నిటికి కూడా నాకు డెవలప్మెంట్, నా బిజినెస్ డెవలప్మెంట్కి కూడా నాకు యూట్యూబ్ ఛానల్ అనేది, సోషల్ మీడియా అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నేను మరీ మరీ ఆశిస్తున్నాను. ఓకే అబ్బా, సూటిగా చెప్పేసా సుత లేకుండా, ఓకేనా? సో కాబట్టి అండ్ ఇంకోటి ఏంటంటే ఎందుకు మనము ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేయకూడదు అని అదొక ఆలోచన ఉందన్నమాట. ఎందుకంటే ఏ స్టెప్ అయినా కూడా చిన్న నుంచే స్టార్ట్ అవుతుంది కదా, మనం ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఎందుకు చేయకూడదు అనేది కూడా ఒక డౌట్ ఉంది. సో అలా కూడా చేద్దాం, ఓకేనా? సో ఏదైనా మీ సపోర్ట్తోనే సాధ్యమవుతుంది. అండ్ నేనేం చేయాలనుకుంటున్నది నేను ఫస్ట్ టైం మీకు ప్రోమో వదులుతాను, నాకు మీ సపోర్ట్ కావాలి అండి, అది ఏదైనా కూడా, ఓకేనా? Thank you so much. ఇంకా ఆలస్యం చేయకోకుండా నేను మీకు చెప్తాను నాకు ఎంత అమౌంట్ వచ్చిందంటే, ఇది ఫస్ట్ salary కాబట్టి ఫస్ట్ శాలరీకి మనము క్వాలిఫై అవ్వాలి అని అంటే యూట్యూబ్ నుంచి ఎంత రావాలో అందరికీ తెలుసండి. సో నాకు అంతే వచ్చిందనమాట. సో ఎంత మీకు ఎలా చెప్పాలి అండి, సో అందరూ వాళ్ళ salary ఏదో ఒక దాని మీద పెట్టి చెప్తూ ఉంటారు కదా. నేనైతే ఇప్పుడిప్పుడే శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను చెప్తాను, ఓకేనా? ఇది దీనిపైన పెట్టి చెప్తాను. ఎలాగో దీని ప్రైస్ కూడా మనకు 999 అండి. సో ఇది 1000 రూపీస్, ఈ శారీ 1000 రూపీస్ అనుకోండి. ఇలాంటి శారీస్ నేను 9 కొనగలనండి, అర్థమైంది కదా? ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అనుకోండి. సో 1000 రూపీస్ ఉన్న ఈ శారీని నేను 9 కొనగలను, 9 కొనగలను అనమాట. సో 1000 రూపాయలు విలువ గల ఈ చీరను నేను 9 చీరలు ఈ మనీతో కొనొచ్చు, ఓకేనా? అది అండి యూట్యూబ్ నుంచి వచ్చిన నా ఈ నెల సంపాదన. ఓకే ఫ్రెండ్స్, సో సపోర్ట్ చేసినందుకు మీకు నిజంగా మరొక్కసారి చాలా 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 thanks అబ్బా, ఓకేనా? సో ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ నా బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్, ఓకేనా? సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.